B R S working president K T R శుక్రవారం ఉదయం రామగుండం నుండి మేడిగడ్డ సందర్శనకు తరలి వెళ్లారు. ప్రాజెక్టుల పరిశీలనలో భాగంగా గురువారం రాత్రి పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి రామగుండంకు చేరుకున్న కేటీఆర్ ఎన్టీపీసీ గెస్ట్ హౌస్లో బస చేశారు. శుక్రవారం ఉదయం మేడిగడ్డ ప్రాజెక్టుకు తరలి వెళ్లారు. ఈ క్రమంలో స్థానిక పార్టీ శ్రేణులు, యువకులు కేటీఆర్తో సెల్ఫీ కోసం ఎగబడగా కేటీఆర్ ఓపికగా అందరికీ సెల్ఫీలు ఇచ్చారు.
ప్లీజ్ దయచేసి ఏ అబ్బా బాయ్ బంద్ పెడతారు ఇక్కడ, ఏమో మమ్మల్ని దొబ్బేస్తారు ఏంది ఇక్కడ? ఏ ప్లీజ్ ఎవరు కూడా దొబ్బేది, అందరు ఫోటో తీయాలి. అరే ఎందుకే మేము వర్షానికి తెలంగాణ పోతే కూడా ఫోటో తీయలేరు.